మయన్మార్, థాయిలాండ్లో 700కి పెరిగిన మృతుల సంఖ్య. భారీ భూకంపాలకు రెండు దేశాల్లో మృత్యుఘోష. మృతుల సంఖ్య 10,000 పైన ఉండొచ్చని అమెరికా సంస్థల అంచనా. మయన్మార్లో ధ్వంసమైన సగాయింగ్ బ్రిడ్జ్. రెండు దేశాల్లోనూ కొనసాగుతున్న సహాయక చర్యలు. శిథిలాల క్రింద చిక్కుకున్న వారిని కాపాడేందుకు యత్నిస్తున్న రెస్క్యూ టీమ్స్. మయన్మార్కు సహాయక బృందాలను పంపిన రష్యా, చైనా. మయన్మార్, థాయిలాండ్లో సహాయక చర్యలకు భారత్ ఆపన్న హస్తం. మయన్మార్, థాయిలాండ్లో 700కి పెరిగిన మృతుల సంఖ్య. భారీ భూకంపాలకు రెండు దేశాల్లో మృత్యుఘోష. మృతుల సంఖ్య 10,000 పైన ఉండొచ్చని అమెరికా సంస్థల అంచనా. మయన్మార్లో ధ్వంసమైన సగాయింగ్ బ్రిడ్జ్. రెండు దేశాల్లోనూ కొనసాగుతున్న సహాయక చర్యలు. శిథిలాల క్రింద చిక్కుకున్న వారిని కాపాడేందుకు యత్నిస్తున్న రెస్క్యూ టీమ్స్. మయన్మార్కు సహాయక బృందాలను పంపిన రష్యా, చైనా. మయన్మార్, థాయిలాండ్లో సహాయక చర్యలకు భారత్ ఆపన్న హస్తం. మయన్మార్, థాయిలాండ్లో 700కి పెరిగిన మృతుల సంఖ్య. భారీ భూకంపాలకు రెండు దేశాల్లో మృత్యుఘోష. మృతుల సంఖ్య 10,000 పైన ఉండొచ్చని అమెరికా సంస్థల అంచనా. మయన్మార్లో ధ్వంసమైన సగాయింగ్ బ్రిడ్జ్. రెండు దేశాల్లోనూ కొనసాగుతున్న సహాయక చర్యలు. శిథిలాల క్రింద చిక్కుకున్న వారిని కాపాడేందుకు యత్నిస్తున్న రెస్క్యూ టీమ్స్. మయన్మార్కు సహాయక బృందాలను పంపిన రష్యా, చైనా.